అన్నయ్యలు వచ్చేసి అయితే లోడింగ్ అయితే మొదలు పెట్టేశారు. అది అన్నయ్యలు అయితే మనకి మనస్ఫూర్తిగా ధీమా అయితే ఇచ్చారు, మనం అయితే ఇబ్బంది పడక్కర్లేదు. చూశారు కదా, మనకంటే మేము లోడింగ్ లేదు, ఇప్పుడైతే అవుతుంది. ఇదిగో కనపడింది కదా, మన బండి అయితే లోడింగ్ లో పెట్టేసాం. ఇంకెటు వచ్చేసి ఈ లోడింగ్ వచ్చేసి కలకత్తా. మనకి ట్రిప్లో ఎంత మిగులుతుంది, మనం వెళ్తే ఎంత వస్తుంది ఏంటనేది మొత్తం అయితే చెప్తాను. తీరా ఏంటంటే ఒక 140 బాక్సులు లోడ్ అయిన తర్వాత మళ్ళీ ఏలూరు వెళ్ళి అక్కడ ఒక 50 బాక్సులు ఉన్నాయి లోడ్ చేసుకుని వెళ్ళమని చెప్పి చెప్పారు. బండిలో 70 అయితే ఒకటి తక్కువగా ఉంది. వెళ్ళి ముందు ఆ 50 బాక్సులు కూడా లోడింగ్ వేసుకుని వెళ్ళాలి. ఇంకెటు వచ్చేసి కిరాయి ఎంత ఏంటి అనేది మొత్తం లాస్ట్లో చెప్తాను, మనకు మిగిలిన ప్రాఫిట్ ఏంటనేది. ప్రస్తుతం వచ్చేసి కైకిలో దగ్గరలో అయితే ఉన్నాను. నెక్స్ట్ ఏలూరు వెళ్ళాక అవి కూడా లోడ్ అయిపోయిన తర్వాత ఇంకా అక్కడి నుంచి జర్నీ అయితే స్టార్ట్ చేద్దాం. ఇదంతా చేయాలంటే లెంత్ వీడియో అయిపోతుంది, మళ్ళీ ఇబ్బంది పడిపోతుంది. దాని గురించి అని చెప్పేసి ఏంటంటే నాకు ఎక్కడ లోడ్ అయింది, ఎక్కడున్నా ఏంటి, వీటి గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఇది వచ్చేసి లోడింగ్ ఎక్కడ రెండో చోట అన్నాను కదా, ఏలూరు దగ్గర. ప్రస్తుతం లోడ్ అయితే అయిపోయింది, పట్టావి అయితే కట్టించేస్తున్నాను. ఇక ఇక్కడ నుంచి బయలుదేరి వెళ్ళిపోవడం. ప్రస్తుతం టైం వచ్చేసి 12:30 అయితే అవుతుంది. మరి బండి ఇక్కడ ఎన్నింటికి అన్లోడ్ అవుద్దో చూడాలి.
రాజమండ్రి రోడ్ బ్రిడ్జ్ మీద అయితే ఉన్నాము. టైం వచ్చేసి 2 గంటల 16 నిమిషాలు అయితే అవుతుంది. రేపు నైట్ 10 గంటలకైతే వెళ్ళిపోవాలంట. చూద్దాం, ఇప్పుడైతే ఊపేస్తుంది ఊపే. టైం వచ్చేసి 6 గంటలు అయితే అవుతుంది ఉదయం. రాత్రి మనం బండి లోడ్ చేసి వదిలేటప్పటికైతే 12 అయిపోయింది. ఎక్కడ ఏలూరులోనే 12 అయింది. ఇంకా సర్లేని మెల్లిగా వస్తున్నాం. ఇంకా వైజాగ్ మనకి 80 ఉంది, కలకత్తా వచ్చేసి 940 కిలోమీటర్లు ఉంది. మనకి ఇచ్చిన డెడ్ లైన్ ఏంటంటే ఈ రోజు నైట్ 11-12 గంటలకల్లా అక్కడ పెట్టామన్నారు. చూద్దాం మరి, పొద్దున్న 6 అయింది, నైట్ 12 గంటలకల్లా 900 కిలోమీటర్లు మన టార్గెట్. వెళ్ళిపోతామేమో చూడాలి.
నిన్న సాయంత్రం 6 గంటలకల్లా బండి మొత్తం నాకు లోడ్ అయిపోయి ఉంటే సరిపోయేది. అప్పటికప్పుడు లోడింగ్లు అంతా తలకాయ పోటీ వ్యాపారం కింద ఉంది. ఎనీవేస్ ఏదేమైనా సరే ఇప్పుడు మనకైతే తప్పదు కాబట్టి లోడింగ్ అయిపోయింది, వెళ్ళిపోతున్నాం మెల్లిగా. అందులో రాత్రి యాడ్ బ్లూ ఆయిల్ ఒకటి అయిపోయింది మన బండిలో. ఆ యాడ్ బ్లూ ఆయిల్ కోసం చాలా ఇబ్బంది పడ్డా. సర్లే అని ఆ ఏలూరు దాటాక నల్లజర్ల హైవేలో షార్ట్ ఉంటే కంపెనీ ఆయిల్ పోసుకోవాలి కాబట్టి, ఎందుకంటే మళ్ళీ వారంటీలు రావు, దాని గురించి అని చెప్పేసి నల్లజర్ల హైవేలో మళ్ళీ కంపెనీ ఆయిల్ దొరికితే అది పోసుకున్నాం. అది పోసుకుని జస్ట్ ముందు అది పోసుకుని బయలుదేరాం అనమాట. ఏ అదా మహేష్ బ్రో బండి వెళ్తున్నట్టుంది మన ట్రక్ లాక్స్. చూద్దాం, మన ట్రక్ లాక్స్ ఉంది కదా, మహేష్ బ్రో బండి అనుకుంటా, చూద్దాం వెళ్తుంది మరి. బుజ్జి అనుకుంటా, చాలా రోజుల తర్వాత కనిపించింది మనకైతే. మన జీని గారిని తెచ్చిన తర్వాత ఇదే ఫస్ట్ ఆ బండిని అదేనే అనుకుంటున్నాను, చూద్దాం. ఆ బండి కాదు, మహేష్ బ్రో బండి. ఏ బుజ్జి కూడా చేపల లోడ్ అయింది, ఇది కూడా చేపల లోడ్ తోటి వెళ్తుంది. గెలుపులు అయితే మరి డ్రైవింగ్ ఎవరు చేస్తున్నారనేది తెలియదు, చూద్దాం. చేపల లోడే, పెద్ద చేపల లోడ్ అయింది బండి. అదే బండి తోలేదు ఎవరనేది తెలియట్లా. హార్న్లు కూడా మామూలుగా కాదు, మొత్తం పెద్ద పెద్ద హార్న్లు పెట్టించేశారు. మన బండికి ఎప్పుడు పెడదాం అంతంత లావు హార్న్లు. చాలా రోజుల తర్వాత అయితే కలిసాం, చూద్దాం ఎవరున్నారంట. పడుకుని ఉంటారు. ఈ బండి అయితే మామూలుగా యాక్చువల్గా నాకు రాత్రి రాజమండ్రిలో అయితే తగిలింది. యాదన్నా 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 యాదన్న తోలుతున్నాడు బండి అయితే. మహేష్ బ్రో వాళ్ళు పడుకున్నట్టున్నారా, మొత్తం లేపేశారు పైకి. చలిగాలి గురించే లేకపోతే మరి మనలాగానే ఎవరో చూస్తూ ఉంటారు కదా, దాని గురించి తెలీదు. పెద్ద చేపల లోడ్ అయిందంటే కలకత్తాకి అవుద్ది బండి. చూద్దాం ఎక్కడన్నా ఆపి మాట్లాడితే చూద్దాం.
మెల్లగా అయితే తెల్లారుతుంది. ప్రస్తుతం వచ్చేసి వైజాగ్ అయితే దగ్గరలో ఉన్నాం. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన అనకాపల్లి బైపాస్ నుంచి వెళ్ళాలి. విశాఖపట్నం 71, భువనేశ్వర్ 495, కోల్కతా 926. ఇంకా 926 కిలోమీటర్లు అయితే వెళ్ళాలి మనం.
ఈ రోజు రాత్రి 11-12 గంటలకల్లా అక్కడ మార్కెట్ టైంలో పెట్టమన్నారు బండి. చూద్దాం, జీనీ తీసుకొచ్చిన తర్వాత ఇదే ఫస్ట్. నెక్స్ట్ నేను 2017 ఆ టైం వరకు తిరిగాను నేను కలకత్తా. మళ్ళీ 2017 తర్వాత అసలు వెళ్ళలేదు. ఇప్పుడు ఎలా ఉన్నాయో ఏంటో రోడ్డు చూడాలి. అయితే మన చిన్న బండి అబు గండి తీసుకుని అక్కడికే మన ఊరి వరకు అయితే తిరిగాను ఆ ఒరిస్సాలోకి, ఇంకా అక్కడి నుంచి వెళ్ళలేదు. ఎలా ఉంటది ఏంటనేది చూడాలి, రోడ్లు ఎలా ఉన్నాయంటో. అప్పుడైతే మహా అధ్వానంగా ఉంటాయి రోడ్లు అయితే. ఎక్కడ దాకా ఎందుకు మన అనకాపల్లి బైపాస్ సింగిల్ రోడ్డు, బండికి బండి ఏదైనా తీసుకోవడానికి ఉండేది కాదు. ఇక్కడ అనకాపల్లి బైపాస్ ఇక్కడ దిగామంటే అక్కడ మళ్ళీ ఆనందపురం ఎక్కడానికి ఇంచుమించుగా 4 నుంచి 5 గంటలు పట్టేది. అంత ట్రాఫిక్ మొత్తం అటు బెంగాల్ నుంచి ఇటు చెన్నై వరకు తిరిగే బళ్ళన్నీ అటే. పొద్దు పొద్దున కొంచెం వ్యూ అయితే బాగుంది.
ప్రస్తుతం అనకాపల్లి అయితే వచ్చాం. భానుడు ఉదయిస్తున్నాడు, కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది, బాగుంది మార్నింగ్ ఈరోజు. కాకపోతే లోడింగే కొంచెం లేట్ అయిపోయింది. కొంచెం స్పీడ్గా లోడ్ అయ్యి ఉంటే ఈ పాటికి ఇదే బాగుండి మనం ఒరిస్సాలో చూసేవాళ్ళం, ఇంకా ఆంధ్రాలో చూడాల్సి వస్తుంది. ఇక్కడ నుంచి అంతా ఎక్స్ప్రెస్ హైవేలే ఆనందపురం వరకు కూడా. వాటర్ మాత్రం బాగా ఎక్కువ కారిపోతుంది, మొత్తం అంతా చేపించాలి రోజు. వాటర్ మొత్తం బ్యాటరీ దగ్గర కారిపోతుంది, లోపల చేపించాలి, వెల్డింగ్ చేపించేసి దీనికి ఏదన్నా కేసింగ్ తొడిగేయాలి. దానివల్ల చూసి వాటర్ ఎలా కారిపోతుందో. ఇవి బాగానే ఉన్నాయి. ఇటు వచ్చేసి రాత్రి పట్ట ఎగిరిపోద్దాం అనుకున్నాను, బాగానే కట్టారు కుర్రోళ్ళు, బాగా వేసారు. కానీ పట్ట అయితే బాగానే ఉన్నాయి. కాకపోతే వాటర్ తోటి మన తలకి పూట అయిపోయింది మొత్తం. కొత్త సంవత్సరం అయిపోతుంది వాళ్ళని ఏది చేయలేని బాధ అయిపోయింది. సరే మెలుగైతే బయలుదేరిపోదాం.
ట్రాఫిక్ అయిపోయింది ఎదర, మరి యాక్సిడెంట్ ఏంటో తెలియదు కానీ జనం అయితే ఫుల్గా ఉన్నారు. చూద్దాం. అయ్యయ్యో, ఎవరో స్పాట్ అనుకుంటా. లేదు, కాళ్ళు అయితే కదులుతుంది. మరి ఏమైంది అండి స్వామి, ఏం కాకూడదని అయితే కోరుకున్నాం. అక్కడ కారు. అయ్యయ్యో, ఇక్కడ ఎవరో స్పాట్, ఇటు స్పాట్ ఒకరు ఆవిడ స్పాటేనా? Auto car. ప్రతి వీడియోలో నాకు అదే భయం, ఇంటికాడ వాళ్ళంతా వెయిటింగ్ చేస్తుంటారు. అందుకే ఒక అడుగు ఆలస్యం అయితే ఏమైంది, అక్కడ ఏం జరిగిందో తెలియదు. పాపం 3 ప్రాణాలు పోయినాయి. 3 ప్రాణాలు ఎవరు తీసుకొస్తాడు? ఇంట్లో ఉన్న పిల్లల పరిస్థితి ఏంటో తెలియదు. ఇటు ఒక ఆడావిడ చనిపోయారు, ఇటేమో ఇద్దరు మగోళ్ళు. ఏదేమైనా రోడ్డు ఎక్కామంటే మటుకు ఎప్పుడు కూడా కొంచెం మనం జాగ్రత్తగా వెళ్ళడం మంచిది. అవతలోడు ఎలా వస్తాడో తెలియదు, మనం శుభ్రంగా వెళ్ళినా సరే ఎప్పటికప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కారు, ఆటోలో వాళ్ళు అనుకుంటాడు మొత్తం ముగ్గురు స్పాట్ అయిపోయారు. ఒక ఆడావిడే, ఇద్దరు మగోళ్ళు. వాళ్ళకి ఇంట్లో పిల్లలు ఉంటారు, వాళ్ళ పరిస్థితి అంటే ఈ రోడ్డు ఎక్కితే అదే దరిద్రం. కాకపోతే తప్పదు, కొందరేమో పట్టుకోటు కోసం తప్పదు, కొందరేమో ప్రయాణం అని చెప్పేసి వెళ్తూ ఉంటారు. వాళ్ళ మధ్యలో ఎక్కడితో ఆఖరి అయిపోయింది. పాపం ఇంటికాడ వాళ్ళు ఎవరి మట్టుకు ఏం చేస్తారు? ఏది ఎలా ఉన్నా సరే రోడ్డు ఎక్కినప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా రండి. వన్స్ ఒకసారి ఏదన్నా అయిందంటే ఇంట్లో వాళ్ళకి ఇంకా లోటు ఎవరో తీర్చలేరు, దాన్ని భర్తీ చేయలేరు కూడా. మా డ్రైవర్ లైఫ్స్ అంటే ఇప్పుడు ఇంక ఇలాగే ఇంత తప్పదు ఇదంటే. కాకపోతే అప్పుడప్పుడు ప్రయాణం చేసేవాళ్ళు కూడా కొంచెం ఒళ్ళు దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా వెళ్ళి వస్తే ఇబ్బంది ఉండదు. ఎందుకంటే మిమ్మల్ని నమ్ముకుని మీ ఇంటికాడ ఉంటారు పెళ్ళం పిల్లలు, వాళ్ళ పరిస్థితి ఏంటి అది ఒకసారి మనసులో పెట్టుకోండి. మా అయితే 10 నిమిషాలు అవుతుందో చూసి మళ్ళీ ఇక్కడ ఒక యాక్సిడెంట్, టైర్ బరస్ట్ అయిపోయినట్టుంది. టైర్ కాదు.
కనీసం 10 కిలోమీటర్లు కూడా రాలేదు దాన్ని దాటి. ఇంట్లో మళ్ళీ
ఒరిస్సాలో చంద్రపూర్ దగ్గర అయితే ఉన్నాం, బర్పూర్ దాటాం. నెక్స్ట్ వచ్చేసి కటక్ అనమాట. భువనేశ్వర్ దాటాక టైం వచ్చేసి అయితే 2 గంటలు అవుతుంది మధ్యాహ్నం. ప్రస్తుతం వచ్చేసి రమ్మగాంటి దగ్గరలో అయితే ఉన్నాం. అదే గిన్నె వాళ్ళు అయితే అక్కడికక్కడ మ్యాక్సిమం BS6 వాళ్ళు ఆడేవాళ్ళు మాత్రం నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, ఎగ్జాస్ట్ బ్రేక్ అయితే వాడతాయి.
ఇప్పటికే లేట్ అనుకుంటే మళ్ళీ ఇదో లేట్ అయిపోయింది. ఫాస్టాగ్ కూడా పనిచేసి అవ్వట్లేదు, మళ్ళీ అది బ్లాక్ అయిపోయింది. మళ్ళీ ఇదిగో కొత్త ఫాస్టాగ్ మళ్ళీ ఇంకోటి తీసుకుని చేయించాను, దీన్ని అతికించాలి. లేటులో లేట్ అనుకుంటే ఇదో లేట్. మళ్ళీ ఏమైందంటే తెలియదు. మధ్యాహ్నం మళ్ళీ 3000 ఎక్స్ట్రా రీఛార్జ్ చేసాను. ఆ డబ్బులు రిటర్న్ వస్తాయి లేదో కూడా తెలియదు, చూడాలి. కాదు ఇప్పుడు అవన్నీ తిరిగ్గా చేద్దామంటే మనకు అంత టైం లేదు. ఆల్రెడీ టైం వచ్చేసి 7 అయిపోయింది. ఇంకా మనకు దగ్గర దగ్గర 350 కిలోమీటర్లు ఉంది కలకత్తా. ఇప్పటికి వెళ్తాం ఏంటో, బండి అక్కడికి 80 తగ్గట్లేదు. త్వరగా వెళ్ళాలి, చూద్దాం.
టైం వచ్చేసి 2 అవుతుంది. ఇప్పుడైతే పెట్టాను అన్లోడింగ్ పాయింట్లో. ఇది హౌరా మార్కెట్ అనమాట. అయిపోబట్టి పడి తీస్తే మన అక్కడ పార్కింగ్లో పెడదని చెప్పేసి అక్కడ పక్కన పార్క్ చేశాను. ఇక మిగిలింది అన్లోడింగ్ అంతా మన వాళ్ళు చేస్తారు, చూద్దాం. కానీ మార్కెట్ అయితే అన్లోడింగ్ స్టార్ట్ అయ్యి ఇదిగో బళ్ళు అన్లోడ్ అయితే అవుతున్నాయి.
మందు కూడా ఆల్మోస్ట్ అయిపోతుంది. ఇంకా కొంత ఉంది, ఇంకొక 20 బాక్సులు ఎన్నో ఉంటాయి, చూడాలి. మన అదృష్టం కొద్దీ వాళ్ళ అన్లోడ్ అయిపోతే నైట్కి బయటికి వెళ్ళిపోవచ్చు, లేదంటే మళ్ళీ రేపు నైట్కి కానీ అవ్వదు. ఎందుకంటే రేపు మార్నింగ్ మళ్ళీ మార్కెట్ టైం, రేపు మార్నింగ్ అయిందంటే మళ్ళీ రేపు నైట్కి కానీ బండి బయటికి తీయాలి. ఇవాళ అయిపోతే ఇవాళ నైట్ వెళ్ళిపోవచ్చు. చూద్దాం వాళ్ళకి వాళ్ళు ఎంతవరకు అన్లోడ్ అవుతుంది ఏంటి అనేది.
ఎనీవేస్ ఇక్కడ దాకా ఈ వీడియో చూసారంటే కనుక మీకు నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వీడియోస్ మరిన్ని పెట్టడానికి నాకంటూ కొంచెం మోటివేషన్గా ఉంటుంది. ఎందుకంటే కొత్తగా స్టార్ట్ చేసిన ఛానల్ కాబట్టి కొంచెం అంటే ఒకటి మీకు రీచ్ అవుతుందా లేదా అనేది నాకు తెలుస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కలకత్తా ట్రిప్ అయితే చేపల అన్లోడ్ అయితే అయిపోయింది. ఇది ఇక్కడతోటి ఓకే. ఈ కనిపించేది ఉంది కదా ఇప్పుడు, ఇదంతా కూడా ఐరన్ లోడింగ్ అనమాట. ఇది నెక్స్ట్ ఎక్కడి నుంచి ఎక్కడికి లోడ్ అవుతుంది ఏంటనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం, ఓకేనా. ఇంక నుంచి వీడియోస్ అయితే కొంచెం లేట్ అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి నా ఛానల్ స్టార్ట్ చేసిన కొత్తలో ఛానల్లో పెట్టింది మొత్తం 8 వీడియోలు పెట్టాను. అవి ఎలా డిలీట్ అయినాయి అంటే తెలియదు. ఒక నెల క్రితం డిలీట్ అయిపోయినాయి. తర్వాత ఇంక వన్ నైట్లో ఇంకో 2 వీడియోస్ నేను అప్పుడు ఎడిట్ చేసిన అంటే అవి పెట్టి ఇంక అక్కడి నుంచి కంటిన్యూ చేసుకుంటూ వస్తున్నాను అనమాట. దానివల్ల కొంచెం ఇదైతే లేట్ అయింది, అంతే తప్ప ఇంకేం కాదు. ఇక్కడి నుంచి అయితే కొంచెం సపోర్ట్ చేయడానికి అయితే ట్రై చేయండి.